ఇక నుంచి నేర్చుకోండి సంఘమా, నేర్చుకోండి. ఆత్మీయ బిడ్డలారా నేర్చుకోండి. పక్కనున్న వాళ్ళని పలకరించండి, పరిచయం చేసుకోండి. ఒకవేళ వారు అన్యజనులైతే రెండు మాటలు వాళ్ళకి అందించావంటే వాళ్ళు కూడా రక్షింపబడతారు. నీ పక్కకు వచ్చిన ఆత్మ, నీ దగ్గరికే దేవుడు తెచ్చిన ఆత్మ. ఈరోజు సంఘాలు పట్టించుకోవట్లే ఆ విషయాన్ని. అడిగారా? పక్కన వాళ్ళు పలకరించారా? ఎంతమంది పలకరించారు? ఇప్పుడు ఒకటి అడుగుతా చెప్పండి, వాళ్ళ ఊరి పేరు మీరు చెప్పండి. మీరు ఎవరు ఊరి పేరు అడిగారో వాళ్ళ ఊరి పేరు మీరు అందరూ పెద్దగా చెప్పండి. అడిగారా? నిజంగా అడిగారా? వాళ్ళ పేరు మీరు చెప్పండి. వాళ్ళ పేరు మాకేం తెలుసు? అడగవయ్యా, అడగవమ్మా. జోక్గా తీసుకోవద్దు, సీరియస్గా తీసుకోండి. నిజంగా అడగండి, పలకరించండి, చేతులు కలపండి, కలపండి, ఒకసారి కలపండి. దేవుడు నిన్ను దీవించుగాక అనండి. అను, దేవుడు నిన్ను దీవించుగాక. మీరు కూడా అనండి మా, చేతులు కలిపి దేవుడు నిన్ను దీవించుగాక. అమ్మయ్యా, దేవుడు మన దగ్గరికి తీసుకొచ్చిన బిడ్డలకి మనమే నేర్పాలి, మనమే బోధించాలి. సంఘమంతా ఈ బాధ్యత తీసుకుంటే ఎంతమంది రక్షించబడతారో తెలుసా? నాకెందుకులే అని పోయినందుననే చాలా ఆత్మలు ఇంకా రక్షించబడట్లేదు. సంఘములో ప్రతి బిడ్డకు ఇలాంటి చైతన్యం ఉంటే, ప్రతి బిడ్డ కనీసం నలుగురిని పలకరించగలిగితే గొప్ప ఉజ్జీవం వస్తుంది. తీసుకోండి, నేను చెప్పిన మాటలు తీవ్రంగా తీసుకోండి. చెప్పండి, ఇప్పుడు అవన్నీ వేసుకుని వచ్చిన వాళ్ళు అడ్డగించాలా వదిలేయాలా? అడ్డగించొద్దు, వదిలేయొద్దు. పలకరించండి, పరిచయం చేసుకోండి, ప్రోత్సహించండి. సిస్టర్ అయినా పర్వాలేదు, బురకా వేసుకుంటే వేసుకున్నావు, రా సిస్టర్, ముందు అసలు నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు, చాలా ఆశ్చర్యంగా ఉంది, సంతోషం అని యేసయ్య ప్రేమను పంచండి, ప్రోత్సహించండి, ధైర్యపరచండి. వాళ్ళు ఏ కష్టాల్లో ఉన్నారో, బాధల్లో ఉన్నారో, కన్నీళ్లలో ఉన్నారో రెండు మాటలు వాళ్ళకి యేసయ్య గురించి మీ సాక్ష్యం చెప్పి ధైర్యపరచండి. ఇంకా దేవునికి కనెక్ట్ అవుతారు, బలపడతారు, స్థిరపడతారు. ఇది మీ బాధ్యత, నా బాధ్యత? చేతులెత్తి చూపించండి, ఎవరు బాధ్యత? మా బాధ్యత అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. నిజమేనా? మరి ఎన్నాళ్ళు నెరవేర్చారా మీ బాధ్యత? ఇక నుంచి నెరవేర్చండి. రైట్. బయట సిగరెట్ షాపులు ఉండాలా? ఆడికి వ్యాపారాలు ఉండకూడదు, మూసేసుకోవాలా. సిగరెట్లు పెట్టినోడు ఏసు నాములు ఆడి కొట్టే, చర్చి ముందు సిగరెట్ షాపులు పెట్టినోడు ఏసు నాములు ఆడి కొట్టే లేచిపోవాలా, ఏసు నాములు ఆడి కొట్టే మూతపడాలా. అది చర్చి ముందు సిగరెట్ కొట్టే ఊడు పెట్టినా సరే ఏసు నాములు ఆడి షాపు ఆడు.
జాగ్రత్త. మనం ఎవరిమి? క్రీస్తు రక్తం చేత కడగబడి పరిశుద్ధపరచబడి పరిశుద్ధులముగా ఉండుటకు పిలువబడ్డవారం. స్త్రీలైనా పురుషులైనా జాగ్రత్తగా ఉండండి. ఆడపిల్లలు ఎక్కడి పిల్లలు రా వీళ్ళంటే thandri sannidhi ఆడపిల్లలు. ఆ thandri sannidhi అమ్మాయా అట్టయితే మేము చేసుకుంటాం అయ్యా. thandri sannidhi అమ్మాయా అట్లయితే భక్తి నేర్చుకొని ఉంటుంది, ఆత్మీయత నేర్చుకొని ఉంటుంది, ప్రార్థన నేర్చుకొని ఉంటుంది, మోకాళ్ళ అనుభవం నేర్చుకొని ఉంటుంది, సువార్త చెప్పటం నేర్చుకొని ఉంటుంది, క్రీస్తు సత్యం ఇతరులకు పంచుకోవటం నేర్చుకొని ఉంటుంది, దేవుని కోసం బతకటం నేర్చుకొని ఉంటుంది, పవిత్రురాలుగా ఉండటం నేర్చుకొని ఉంటుంది. అట్లయితే మేము చేసుకుంటాం అనాలి. చెల్లి అక్కడి పెంపకంలో పెరిగిందా? ఆ ఆత్మీయ నాయకుడి కింద పెరిగిందా? అట్లయితే అనుమానం లేదు, అక్కడ పెరిగిన అమ్మాయి అయితే మనం ఆనందంగా చేసుకోవచ్చు అనుకోవాలి. ఆ సంగమా అబ్బో వద్దులే అనకూడదు. ఆ అబ్బాయి ఎక్కడోడు? ఆ అబ్బాయి thandri sannidhోడా? అట్లయితే కళ్ళు మూసుకుని అమ్మాయిని ఇచ్చేయచ్చు. ఎందుకంటే ఆడు మోకాళ్ళ ప్రార్థనా పరుడై ఉంటాడు, పవిత్రుడై ఉంటాడు, సాక్ష్యం కాపాడుకొని వాడై ఉంటాడు, కష్టజీవై ఉంటాడు, క్రీస్తు కోసం బతకటం తెలిసిన వాడై ఉంటాడు, ఆత్మీయుడై ఉంటాడు. వానికి ఇవ్వచ్చు, దేవుని బిడ్డవాడు, వానికి ఇవ్వచ్చు మన అమ్మాయిని అనాలి. thandri sannidhi అక్కడికి వెళ్ళేవాడా? పొరపాటును కూడా వద్దు అనకూడదు. ఎంతమందికి అర్థమైంది? ఎలా ఉంటే అలాంటి మాటలు వస్తాయో మీరే ఆలోచించుకోండి. ఆడపిల్లలు, మగపిల్లలు, యవనస్తులు యవనస్తులు అంటూ చెప్తున్నా, ఒక ఏజ్ వచ్చేటప్పటికి పైచరసాలు అందరికీ పనిచేస్తాయి. జంతువులకి, పక్షులకి, కుక్కలకి, కోతులకి, వాటికి, మనకి అందరికీ ఒక ఏజ్ వచ్చేటప్పటికి కొన్ని పైచరసాలు పనిచేస్తాయి. వాటిని అణచి వాటిని చంపి గెలవాలి, దేవుని కొరకు నిలవాలి. వాటికి బానిసలమైపోయి వాటిని తృప్తిపరచడం మొదలుపెట్టామంటే ఆరని అగ్నిలాగా దహిస్తానే ఉంటాయి అవి. వాటిని తృప్తిపరిచే కొద్దీ ఎక్కువ అవుతాయి శరీర కోరికలు, శారీరక వాంఛలు. వాటిని అణగదొక్కితేనే కంట్రోల్ అవుతాయి. కాబట్టి దేవుని పరిశుద్ధాత్మ ద్వారా బలము నుండి శరీర క్రియలను జయించినట్లు కృప మనమందరం పొందుదుము గాక. పాడదాం. శరీర క్రియలన్నీయు
నాలో నశింపజేయుమయా, శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా.
దేవుని గొప్ప నామానికి మహిమ, గొప్ప నామానికి మహిమ. తర్వాత ఇక మిగిలిన ఏమైనా ఉంటే ఈసారి వారం చెప్తాను. ప్రజెంట్ నేను చూపించిన వచనం ఒక్కసారి చదవండి. అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయం. ఇక ప్రశాంత మనస్కులై కొద్ది మాటలు దేవుని మాటలు ధ్యానించుకొని ముగించుకుందాం. మన గృహాలకు వెళ్ళక ముందు చదువుదాం. ఇటలీ పటాలమనబడిన పటాలములో కొర్నేలి అను శతాధిపతి ఒకడుండెను.
అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
చదువు. తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురును మారు పేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న సీమోను, చర్మకారుడైన సీమోను ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పెను. చాలు, చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఇంత సమయం నీ కృపచేత నా ప్రభువా కొన్ని హెచ్చరికలు ఇవ్వడానికి సహాయం చేశావు, నీకు వందనాలు. నీ బలహీన దాసుని బలపరిచి నీ వాక్కు చేత సంధించి నీ అభిషేకం ఇచ్చి వాడుకో. ఉపదేశమును అడ్డగింపు చూసే సైతాను దురాత్మ దయ్యపు అంధకార శక్తుల ప్రభావం యేసునామములో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే అధ్యక్ష స్థానం నుండి నాతో మాతో మాట్లాడమని. నీ బిడ్డలందరినీ వశపరచుకో. నీ మాటలు విలువైనవి, అవి పోగొట్టుకోకుండా నీ బిడ్డల్ని కాపాడి కృపచూపు. కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ వందనాలు చెల్లిస్తూ సహాయము చేయము. యేసు ప్రశస్త నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో ఒక అన్యుడి గురించి వ్రాయబడిన మాటలు ఇప్పుడు మీరు చదివారు. కొంచెం సేపు మనసు పెట్టి జాగ్రత్తగా దేవుని మాటలు వినటానికి ప్రయత్నం చేయండి. ఈ కొర్నేలి అనేవాడు యూదుడు కాదు, క్రైస్తవుడు కాదు, అన్యజనుడు, శతాధిపతి, కాకపోతే భక్తిపరుడు. ఇతని గురించి దేవదూత ఇచ్చిన సాక్ష్యము, అతనికి దేవదూత 3 సంగతులు చెప్పాడు. కొర్నేలి అని పిలిచాడు. పట్ట పగలు 3 గంటల వేళ దర్శనమందు దూత కనపడ్డాడు. స్పష్టంగా దూత అతని కళ్ళ ముందు కనబడటమే గాక స్వరమెత్తి పిలిచాడు కూడా. కొర్నేలి అని పిలిచాడు. అతడు ఏమి నా ప్రభువా అని అడిగాడు. అప్పుడు దూత చెప్తున్నాడు, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి అన్నాడు. మీరు జాగ్రత్తగా వినాలి బిడ్డలారా, ముందే చెప్తున్నాను నేను. ఒక అన్యుడి ప్రార్థనలు, ఒక అన్యుడి ధర్మకార్యములు, ఒక అన్యుడు దేవుని యందు ఉంచిన భయభక్తులు, అందును గూర్చిన సమాచారము దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినది అనే మాట చిన్న మాట కాదు, అది పెద్ద మాట. సహజంగా మనం ప్రార్థనలు చేస్తాం, మనం కూడా అనేక మందికి హెల్ప్ చేస్తాం మనకున్న దానిలో. మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాం. మనం దేవుని విషయంలో కనపరిచే ప్రేమ, దేవుని విషయంలో మనం కనపరిచేటువంటి భయం, సాటి మనిషి పట్ల మనం చూపే ప్రేమ, దేవునికి మనం చేసే ప్రార్థనలు అసలు నిజంగా దేవుడు పట్టించుకుంటాడా? అసలు వీటిని నిజంగా దేవుడు సీరియస్గా చూస్తాడా? వీటిని తీవ్రంగా పరిగణిస్తాడా అని సహజంగానే మనకు ఒక ధర్మ సందేహం ఉంటుంది. కానీ ఇక్కడ చదవబడిన వాక్య భాగములో ఏమాత్రం రాజీ లేకుండా బహు స్పష్టంగా చెప్పాడు ఏంటంటే, మనము చేసే ప్రార్థనలు, ధర్మకార్యములు, దేవుని యందు మనం ఉంచిన భయము, భక్తి మొత్తం దేవుని సన్నిధికి ఖచ్చితంగా చేరతాయి అనేది చాలా స్పష్టంగా చెప్పాడు. ఒక అన్యుడు, నిజరక్షకుడెవరో తెలియని ఒక అన్యుడు చేసిన విషయాలే దేవుడు తీవ్రంగా సీరియస్గా తీసుకున్నాడు అంటే, ఆయన రక్తములో కడగబడి పరిశుద్ధపరచబడి పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసే మన ప్రార్థన మరి నిశ్చయముగా దేవుని దగ్గరకు వెళుతుంది. మనం చేసేటువంటి సేవా కార్యక్రమాలు అవి చిన్నవైనా పెద్దవైనా అవి ఎట్టివైనా ఖచ్చితంగా వెళతాయి. ఇందులో ఏ సందేహము లేదు. అందులో నీకు ఏ కోశాన కూడా డౌట్ అక్కర్లా.
ఎప్పుడు రానియొద్దు అనుమానం. నువ్వు ఎన్ని అంశాల కోసం ప్రార్థన చేశావో, ఎన్ని విషయాల కోసం ప్రార్థన చేశావో, ఏ ఏ సంగతులు దేవుని ముందుంచావో, నువ్వు మోకరించి ప్రార్థించిన ప్రతి సంగతి దేవుని దగ్గరకు చేరిద్ది. అది తిరుగులేని సత్యం. చేరదేమో అని నువ్వు నేను అనుకుంటాం, దేవుడు వినడేమో, పట్టించుకోడేమో అనుకుంటాం. కానీ కాదు కాదమ్మా, మనం దేవుని విషయంలో అంత సీరియస్గా ఉండం, కానీ దేవుడు మన విషయంలో సీరియస్గానే ఉంటాడు. ఎందుకంటే మనలాగా ఆయన మంపుమాలోకం కాదు, ఆయన మహాజ్ఞాని, చురుకైన వాడు. ఆయన మనలాగా ఆలోచించేవాడు కాదు. మనం దేవుని విషయంలో అంత సీరియస్గా ఉండము, కానీ దేవుడు మన విషయంలో ప్రతి విషయంలో సీరియస్గానే ఉంటాడు. సీరియస్గా ఉన్నాడు కాబట్టి మహిమను వదిలిపెట్టాడు, సీరియస్గా ఉన్నాడు కాబట్టి సిలువనెక్కాడు, సీరియస్గా ఉన్నాడు కాబట్టి ప్రాణం పెట్టి తిరిగి లేచాడు, సీరియస్గా ఉన్నాడు కాబట్టి సంవత్సరాలుగా నిన్ను దర్శించి దర్శించి మొత్తం మీద ఇప్పుడు ఆయన వైపు తిప్పుకున్నాడు. ఆయన నీ విషయంలో నా విషయంలో సీరియస్గా ఉన్నాడు కాబట్టి అనేక పర్యాయములు మరణము మనల్ని సంధించిన చావు గోతిలోకి పోకుండా మనల్ని కాపాడుకున్నాడు. మన విషయంలో సీరియస్గా లేకపోతే, పట్టింపు లేకపోతే, పట్టి పట్టనట్టుగా ఉంటే ఎప్పుడో అవుట్. ఒక క్షణమైన నీవు మరచిన నే బ్రతుకగలన యేసయ్యా, కునికిన నిద్రించిన నా గతి ఏమౌను మెస్సయ్యా. ఒక క్షణమైన నీవు మరచిన నే బ్రతుకగలన యేసయ్యా, కునికిన నిద్రించిన నా స్థితి ఏమౌను మెస్సయ్యా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
ఆ నాయనమ్మ.
ప్రియులారా,
ఆహా,
కొర్నేలి అనేవాడు ఒక అన్యుడు.
ఏం చేస్తున్నారు? బాగున్నారా?
అన్యుడైన కొర్నేలిని అంతగా జ్ఞాపకం చేసుకుని వాని ప్రార్థనలను, ధర్మకార్యాలను, భయభక్తులను దేవుడు తీవ్రంగా తీసుకున్న మాట
ఆ, లేదు నాయనమ్మ, నిన్నేమో గాలి అయితే ఇంకా వాన పడింది, ఇంకా వస్తా ఉంది.
అన్యుడి విషయంలోనే అంత బాగుంటే మన విషయంలో మన నిశ్చయంగా నెరవేరిద్ది అనే మాట నేను మీకు చెప్తున్నాను.
ఇంకా అయిపోయింది. సరేలే,
ప్రార్థన మన కోసం చేసుకునేది, అలాగే ఎదుటివారి కోసం కూడా చేసేది.
ఇంకా నిన్న సండే కాదని బంధువులు వస్తారులే అని ఇంకా నేను ఇక్కడ
ధర్మకార్యాలు మనకు కలిగి ఉన్న దానిలో ఇతరులకు మనం చేసేటువంటి ప్రతి చర్య, గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చిన దగ్గర నుంచి, పట్టెడు అన్నం పెట్టిన దగ్గర నుంచి, ఆపదలో అంత సాయం చేసిన దగ్గర నుంచి నీ శక్తి కొలది.
ఉమ్. ఆ,
అలాగే దేవుని సన్నిధికి వచ్చి నువ్వు చేసే పరిచర్య దగ్గర నుంచి,
ఏందేనమ్మా?
దేవుని కొరకు నువ్వు చేసే త్యాగం దగ్గర నుంచి ప్రతిదీ రికార్డెడ్గా ఉంటుంది అన్నాడు అక్కడ.
ఫిష్ రాయలేదే. ఆ! లేదు.
4 సంగతులు అక్కడ ఉంటాయి.
తెస్తున్నారంట.
మొట్టమొదటిది, మనము చేసిన ప్రార్థనలు అక్కడ జ్ఞాపకార్థంగా వ్రాయబడతాయి, గుర్తుపెట్టుకోండి.
ఆ! తెచ్చుకుందామనే తెచ్చుకున్నారు.
రెండవది, మనం చేసిన సేవా కార్యక్రమాలు.
ఏదో అది
నువ్వు అనుకుంటావు ఎప్పుడో ఎవరికి దాహంతో ఉన్నోళ్ళకి గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చావు, లేకపోతే సేవకుడికి, విశ్వాసికి, దేవుని నామంలో నీ ఇంటికి వచ్చిన వాళ్ళకి అంత చన్నీళ్ళు ఇచ్చావు.
అది మళ్ళీ ఏంటంటే కొన్ని అప్డేట్స్ తొందరగా అయిపోతాయి.
నీళ్లే ఇచ్చింది నువ్వు, ఫ్రీగా వచ్చాయి ఇచ్చావు.
ఒకసారి పుష్ పెడితే ఓ నెల 2 నెలలు అయిద్ది.
నువ్వు అనుకున్నావు నీళ్లే కదా నేను ఇచ్చిందని, కానీ నా పేరిట వచ్చు వాడిని చేర్చుకొని గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చిన వాడు తన ఫలము పోగొట్టుకున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు.
అట్లా లేట్ ఎక్కువ. ఆ!
ఆ మాట తేలిగ్గా తీసుకుందామా, సీరియస్గా తీసుకుందామా?
ఆహా!
అంటే గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినది కూడా రాసుకుంటారు. ఇక నువ్వు ఆపదలో ఉన్న వాళ్ళకి నీ కలిగిన దానిలో నుండి నువ్వు సాయం చేసింది అక్కడ నమోదు చేయబడింది.
ఆ!
ఎన్నిసార్లు ఎంతమందికి ప్రత్యక్షంగా పరోక్షంగా, అది దేవుని పనికి కానీ సాటి మనుషుల వేదనలో వాళ్ళకి ఇంత సహాయం కానీ, ఇంకా చెప్పాలంటే కృంగిపోయిన ఒక వ్యక్తిని వెన్ను తట్టి నువ్వు ధైర్యపరిచింది కూడా సేవగానే రాసుకుంటాడు అక్కడ.
హుహు. ఆ! బిజీగా హుహు. అప్డేట్. హుహు.
ఇప్పుడు నీ సాటి